శివుని మెడలో నాగరాజా, చిన్ని పార్వతి పిలిచెను దేవా, తల్లి పిలుపు ఆలాకించావా శివనాగరాజా, దేవి పిలుపు విన్నాపించావా శివనాగరాజా. వెండి గిన్నెలో వెన్న పెట్టి, పసిడి గిన్నెలో పాలు పోసి, పాలు త్రాగా నిన్నే పిలిచెనురా శివనాగరాజా, పాలు త్రాగా నిన్నే పిలిచెనురా శివనాగరాజా. శివుని మెడలో నాగరాజా, చిన్ని పార్వతి పిలిచెను దేవా, తల్లి పిలుపు ఆలాకించావా శివనాగరాజా, దేవి పిలుపు విన్నాపించావా శివనాగరాజా. అన్నపూర్ణ హైమావతి పంకజాక్షి పద్మావతి, కన్యకాంబ నిన్నే పిలిచెనురా శివనాగరాజా, కన్యకాంబ నిన్నే పిలిచెనురా శివనాగరాజా. శివుని మెడలో నాగరాజా, చిన్ని పార్వతి పిలిచెను దేవా, తల్లి పిలుపు ఆలాకించావా శివనాగరాజా, దేవి పిలుపు విన్నాపించావా శివనాగరాజా. మల్లెపూల మాల కట్టి, మొగలి పూలు నడుమ పెట్టి, తులసి మాల నీకే తెచ్చితిరా శివనాగరాజా, తులసి మాల నీకే తెచ్చితిరా శివనాగరాజా. శివుని మెడలో నాగరాజా, చిన్ని పార్వతి పిలిచెను దేవా, తల్లి పిలుపు ఆలాకించావా శివనాగరాజా, దేవి పిలుపు విన్నాపించావా శివనాగరాజా. కంచిలో కామాక్షి పిలిచే, మధురలో మీనాక్షి పిలిచే, మల్లికాంబ నిన్నే పిలిచెనురా శివనాగరాజా, మల్లికాంబ నిన్నే పిలిచెనురా శివనాగరాజా. శివుని మెడలో నాగరాజా, చిన్ని పార్వతి పిలిచెను దేవా, తల్లి పిలుపు ఆలాకించావా శివనాగరాజా, దేవి పిలుపు విన్నాపించావా శివనాగరాజా.